నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టడం దారుణమని ప్రముఖ న్యాయవాది జి అంబేద్కర్ అన్నారు. మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని ఖండిస్తూ శనివారం స్థానిక టౌన్ హాల్లో దళిత, గిరిజన, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కేవలం ఎస్సీ, ఎస్టీలను డాన్లుగా చిత్రీకరించి నిజమైన డాన్లు పెద్ద మనుషుల్లా తప్పించుకుని తిరుగుతున్నారని మండిపడ్డారు. కార్పొరేషన్లో కోట్లాది రూపాయల దోపిడీ జరుగుతున్న విషయం మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కు తెలియదా అంటూ ఆయన నిలదీశారు. మేయర్ స్రవంతిపై అవినీతి ఆరోపణలు ఉంటే న్యాయస్థానం ముందు తేల్చుకోవాలని, ఆమెపై అవిశ్వాస తీర్మానం ఎంతవరకు సబబు అని ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మేయర్ స్రవంతికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని, ఈ నెల 18వ తేదీన జరగబోయే అవిశ్వాస తీర్మానం ఎలా జరుగుతుందో కార్పొరేషన్లోనే తేల్చుకుంటామని అంబేద్కర్ హెచ్చరించారు.
జిల్లా పరిషత్ చైర్మన్ డైవర్ట్ చేయడం జరిగింది. అదే తరుణంలో మళ్ళా నెల్లూరు నగర మేయర్ గిరిజన మహిళకి మరి
దౌర్భాగ్యంలో బతికినాం మేము. అలాంటి బతుకు మీరు బతకూడదని ఎంతోమంది చదువుకున్న వ్యక్తులు, మంచి జ్ఞానం కలిగిన మనం చేయాలంటే రాజ్యాధికారాన్ని మనం చేపట్టాలా? అయితే ఇంతకుముందు మనోళ్ళు చాలా మంది దేశాలు పరిపాలించిన వాళ్ళు ఉన్నారు చరిత్రలో, కానీ అవన్నీ మర్చిపోయినాం. అవన్నీ మర్చిపోయి మనం ఏం చేయలేని పరిస్థితులు ఎందుకు అంటే ఇవి మేము చాలా అనుభవించాం. మేము కూడా బయట మా పల్లెటూరు ఇంకొక పార్టీగా మనం ఉండకూడదు. వారు.
నా పైన స్రవంతి గారికి మద్దతు తెలియజేస్తున్నటువంటి గిరిజన నాయకులు, బీసీ సంఘాల నాయకులు, మైనార్టీ నాయకులు, దళిత నాయకులపైన ఎంతటి ఒత్తిళ్లు, బెదిరింపులు విలేకరుల సమావేశంలో నేను చూపించడం జరిగింది. అయినా విలేకరుల సమావేశంలో ఒక కార్పొరేటర్ భర్త మా గిరిజన సంఘ నాయకుడికి ఫోన్ చేసి నీ మీద యాసిడ్ పోస్తాం, నిన్ను చంపేస్తామని బెదిరిస్తే ఆ వీడియో ఆడియోని ఎస్పీ గారికి పంపించడం జరిగింది. విలేకరుల సమావేశంలో పెట్టడం జరిగింది. ఇంతవరకు కనీసం విచారణ కూడా చేయలే. కనీసం పిలిచి అయ్యా నువ్వు మాట్లాడావా లేదా అని కూడా మాట్లాడలా. మా గిరిజన నాయకులు ఎస్పీ గారి ఆఫీస్కి పోవాలంటే భయపడుతున్నారు, మాట్లాడాలంటే భయపడుతున్నారు. అయినా కూడా ఇంతవరకు చర్యలు తీసుకోవాలి. అదొక విషయం. నిన్నటి రోజున ఒక కార్పొరేటర్ని దౌర్జన్యంగా తీసుకొని భుజాల మీద ఆ పక్క ఈ పక్క చేతులేసి ఏ విధంగా మాట్లాడిస్తున్నారో కారులో మీరే అందరూ సాక్ష్యం, ప్రజలు సాక్ష్యం. వాళ్లే పెట్టారు ఆ వీడియో, మేము పెట్టిన వీడియో కాదు అది. ఆ పక్క ఈ పక్క భుజాల మీద చేతులేసి ఆయన చేత ఏం చెప్పిస్తున్నారో మీరే ప్రజలే చూస్తూ ఉన్నారు. ఏంది ఇది? ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం అని అడుగుతా ఉన్నా. సమాజంలోనే ఉన్నామా అని అడుగుతా ఉన్నా. బీహార్ కిమ్ ఇలాంటి పరిపాలన ఉన్నామా? కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. ఆ కార్యక్రమానికి తమిళనాడు VCK party founder Thirumavalavan గారు, ఎంపీ గారు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. వారు కూడా వస్తారని చెప్పి సుముఖంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు, లిబర్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రముఖ దళిత నాయకులు, అందరికీ సుపరిచితులు, జై భీమ్ పార్టీ, జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షులు జడా శ్రావణ్ గారు, రిటైర్డ్ ఐఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు, Republic Party of India Uppuleti Devi Prasad గారు, VCK party Andhra Pradesh అధ్యక్షులు ఎన్జే విద్యాసాగర్ గారు, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు అందరూ కూడా, ఇంకా గిరిజన సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు, బీసీ సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు, మైనారిటీ సంఘ రాష్ట్ర నాయకులు.
బాపట్ల వెంకటపతి యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుల్ని. సుపరిణామం. ఎందుకంటే రాష్ట్రంలో మరి 78 సంవత్సరాల తర్వాత రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా మరియు గిరిజనులకు ప్రవేశపెట్టినటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్లో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలాలు మరి అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రం అటువంటి అందరికీ తెలుసు. అయితే నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగర మేయర్ అయినటువంటి గౌరవ శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్పై జరుగుతున్నటువంటి రాజకీయ కుట్రపూరితమైనటువంటి నిర్ణయాలతో కేవలం అభివృద్ధి, ఆమె మేయర్ అయిన తర్వాత అభివృద్ధి జరగలేదని, అభివృద్ధి కుంటుపడిందని చెప్పి మరి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి పాలకులు అవాకులు చవాకులు చేస్తూ మరి అందువల్లనే ఆమెపై అవిశ్వాస తీర్మానం పెట్టి మరి దించేస్తామని చెప్పి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం సిగ్గుమాలిన చర్య అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. సూటిగా ఉందని చెప్పి కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు దోచుకుంటా ఉంటే, కోట్లాది రూపాయలు మరి అర్జిస్తూ ఉంటే, మరి ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఉంటే అమ్మిటే దించేసి అగ్రవర్ణాలకు చెందినటువంటి వ్యక్తులు ఆ యొక్క కుర్చీలో కూర్చోవాలని చెప్పి చేజెక్కించుకోవాలని చెప్పినటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయాలని మానుకోవాలని చెప్పి కూడా మరి హెచ్చరిస్తా ఉన్నాం.